మనలో చాలామందికి ఒక వెతుకులాట ఉంటుంది. మన మెదడు అత్యంత చురుగ్గా, స్పష్టంగా ఆలోచించే ఆ ఒక్క సరైన సమయం ఏది అని. అసలు అలాంటి సమయమంటూ ఒకటుంటుందా? రండి, ఈ విషయం గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజూ మనం ఎన్నో పనులు చేస్తాం. కానీ ఎప్పుడైనా అనిపించిందా, మన పని మీద పూర్తి ఫోకస్ పెట్టగలిగే ఒక ప్రత్యేకమైన సమయముంటుందని? అసలు మన బ్రెయిన్కి కూడా ఒక గోల్డెన్ అవర్ ఉంటుందా? సరే, ఈ ప్రశ్నకు సమాధానంగా మనల్ని ఒక ప్రాచీన భావనలోకి తీసుకెళ్తాను. ఇది సరిగ్గా ఇలాంటి ఒక వాగ్దానమే ఇస్తుంది. ఈ భావన పేరు బ్రహ్మముహూర్తం. ఇది ఒక సంస్కృత పదం. అంటే సూర్యోదయానికి కొంచెం ముందుండే సమయం. మన ప్రాచీన గ్రంథాల ప్రకారం ఏకాగ్రతకు, ధ్యానానికి ఇది అత్యంత శక్తివంతమైన సమయమట. దీన్నే సృష్టికర్త సమయమని కూడా పిలుస్తారు. చూశారుగా, ఇదేదో సాధారణంగా చెప్పిన మాట కాదు. ఇది శతాబ్దాలుగా మన సంప్రదాయంలో ఒక క్రమశిక్షణగా పాటిస్తున్న ఆచారం. ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. ఆధునిక సైన్స్ ఇలాంటి ఒక పాత నమ్మకాన్ని తీసుకుని పరీక్షించడం మొదలుపెడితే ఏమవుతుంది? 2012లో కొంతమంది పరిశోధకులు సరిగ్గా ఇదే పని చేశారు. ఈ బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల మన బ్రెయిన్పై నిజంగా ఏమైనా ప్రభావం ఉంటుందా అని తెలుసుకోవడానికి ఒక ప్రయోగాన్ని రూపొందించారు. సో వాళ్ళేం చేశారంటే 54 మంది వాలంటీర్లను రెండు గ్రూపులుగా విడదీశారు. మొదటి గ్రూప్ బ్రహ్మముహూర్తం గ్రూప్. వీళ్ళు ఉదయం 4:30లోపే నిద్రలేవాలి. ఇక రెండోది కంట్రోల్ గ్రూప్. వీళ్ళు మామూలుగా 7 గంటలకి లేచారు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే రెండు గ్రూపులు నిద్రపోయింది మాత్రం 7.5 గంటలే. నిద్రా సమయంలో తేడా లేదు. 20 రోజుల తర్వాత ఈ రెండు గ్రూపుల బ్రెయిన్ పవర్ని టెస్ట్ చేశారు. ఒకటి వాళ్ల ఏకాగ్రతను, అంటే ఒక విషయంపై ఎంత శ్రద్ధ పెట్టగలరో పరీక్షించారు. రెండోది వాళ్ల జ్ఞాపకశక్తిని, అంటే కొత్త విషయాలను ఎంత బాగా గుర్తుంచుకోగలరో చూశారు. సరే, మరి 20 రోజుల తర్వాత ఆ పరీక్షల ఫలితాలు ఏం చెప్పాయి? ఫలితాలు నిజంగా ఆశ్చర్యపరిచాయి. జ్ఞాపకశక్తి విషయంలో రెండు గ్రూపుల్లోనూ మంచి ఇంప్రూవ్మెంట్ కనిపించింది. కాని అసలు తేడా వచ్చింది ఏకాగ్రత దగ్గర. ఇక్కడే అసలు విషయముంది. బ్రహ్మముహూర్తంలో లేచిన గ్రూపు వాళ్ల ఏకాగ్రత గణనీయంగా పెరిగింది. కాని మామూలు టైంకి లేచిన కంట్రోల్ గ్రూపులో మాత్రం ఏకాగ్రతలో దాదాపు ఎలాంటి మార్పు లేదు. సో ఈ ప్రయోగం నుంచి మనకు తెలిసిన కీలకమైన విషయం ఇదే. తెల్లవారుజామున నిద్రలేవడం అనేది ప్రత్యేకంగా మన ఏకాగ్రతను, అంటే ఒక పనిపై శ్రద్ధ పెట్టే సామర్థ్యాన్ని మెరుగుపరిచింది. అయితే ఈ అధ్యయనానికి కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ఇందులో పాల్గొన్న వాళ్లందరూ 16 నుంచి 22 ఏళ్ల వయసున్న పురుషులే. పైగా వాళ్లని బలవంతంగా లేపలేదు. వాళ్లంతట వాళ్లే స్వచ్ఛందంగా లేచారు.
ఈ ఏకాగ్రత పెరగడానికి కారణమేమయుంటుంది? ప్రశాంతమైన వాతావరణం ఒక కారణం కావచ్చు. కానీ కేవలం అదేనా? లేక దీని వెనుక ఇంకేదైనా బయోలాజికల్ కారణముందా? దీనికి సమాధానం మన శరీరంలోనే ఉండొచ్చు. మన బాడీలో కార్టిసాల్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఇది ఒక రకంగా మనల్ని నిద్రలేపే ఒక అలాం లాంటిది. మనం నిద్రలేచిన వెంటనే ఈ హార్మోన్ లెవెల్స్ ఒక్కసారిగా పెరుగుతాయి. దీన్నే కార్టిసాల్ అవేకనింగ్ రెస్పాన్స్ అంటారు. ఇప్పుడు చూడండి, మన బాడీ సైకిల్ ప్రకారం ఈ మేల్కొలిపే కార్టిసాల్ హార్మోన్ సహజంగా ఎప్పుడు గరిష్ట స్థాయికి చేరుకుంటుందంటే సరిగ్గా తెల్లవారుజామున సుమారు 3:45 సమయంలో. అంటే కరెక్ట్గా బ్రహ్మముహూర్తం సమయంలోనే అన్నమాట. అంటే ఆశ్చర్యంగా వేల సంవత్సరాల నాటి ఈ ప్రాచీన ఆచారం మన శరీరంలోని ఈ సహజసిద్ధమైన వేకప్ హార్మోన్ టైమింగ్తో పర్ఫెక్ట్గా సింక్ అవుతోంది. సరే, మరి ఈ ప్రాచీన జ్ఞానం, ఆధునిక సైన్స్ ఈ రెండింటి కలయిక నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? సింపుల్గా చెప్పాలంటే బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల ఏకాగ్రత స్పష్టంగా పెరిగింది. ఇది జ్ఞాపకశక్తి మెరుగుదల కన్నా భిన్నమైనది. దీనికి కారణం మన శరీరంలోని కార్టిసాల్ హార్మోన్ చక్రంతో ఇది సరిపోలడమే కావచ్చు. ఇవన్నీ చూస్తుంటే మన ప్రాచీన పద్ధతుల వెనుక లోతైన శాస్త్రీయ కారణాలున్నాయేమో అనిపిస్తోంది. చివరిగా ఒక ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన శరీరాన్ని, మన పనితీరును ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి కొన్నిసార్లు మనం వెనక్కి తిరిగి మన పూర్వీకుల జ్ఞానాన్ని కూడా చూడాలేమో. బహుశా కొన్ని సమాధానాలు మన చరిత్రలోనే దాగి ఉండవచ్చు.